పడితే చెప్పండి, చూస్తాం. ఏంటి మనం సాధించింది? ఐదు సంవత్సరాల కాలంలో గతంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఏంటి, పది సంవత్సరాల్లో జరిగినటువంటి విధ్వంసం ఏంటి అనేది ఇవాళ బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఏ ఒక్కరినో ఏ ఒక్క పార్టీనో విమర్శించడం కాదు ఇది. నేను కోరుకుంటా ఉన్నాను ఈ ఆత్మకూరు నియోజకవర్గ ప్రజల్ని, మీరిద్దరిని రెండు అరచేతుల్లో పెట్టుకుని చూడండి. అభివృద్ధి ఒకవైపు, విధ్వంసం ఒకవైపు. ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధిని చూడండి, పది సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని చూడండి. ఏది అవసరమో ఆలోచించండి. ఏది కావాలి ఈ ప్రాంత ప్రజలకి, ఏది కావాలి రేపటి తరానికి, మీ ముందు తరాలకి ఏ రకమైన భవిష్యత్తు కోరుకుంటున్నారో ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం చేయండి అని చెప్పి చెప్పడమే ఈరోజు నా ప్రయత్నం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇక ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పెట్టినటువంటి ఈ యొక్క సమావేశం రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల మహాసంగ్రానికి, ఆ మహాసంగ్రామానికి ఈరోజు ఈ జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో శ్రీకారం చుట్టాం. భవిష్యత్తులో అనేక సందర్భాల్లో కలుస్తాం. అనేక సందర్భాల్లో పార్టీ గురించి, పార్టీ విధానాల గురించి, పార్టీ ఆలోచన గురించి మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. నేను మిమ్మల్ని అందరినీ కోరేది కూడా నియోజకవర్గం యొక్క భవిష్యత్తు, అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రతి కుటుంబానికి ఇవ్వాలని చెప్పి ఆలోచన చేసేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఒకవైపు ఉంటే, ఎక్కడికక్కడ ఇసుక దగ్గర నుంచి, గ్రావెల్ దగ్గర నుంచి, కొండల దగ్గర నుంచి విధ్వంసం చేసేటువంటి మరొకటి మరొక వైపు. కాబట్టి ఇవాళ ఏ ప్రాంతానికి వెళితే ఆ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి సంక్షేమాన్ని స్పష్టంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం చూపించడం జరుగుతుంది. ఇది మేము చేసినటువంటి అభివృద్ధి, గతంలో జరిగిన విధ్వంసం ఇది అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ మనం అనేక సందర్భాల్లో కలవబోతున్నాం. ఈ ప్రాంతానికి జీవనాడి సోమశిల ప్రాజెక్టు ఉత్తరపు కాలువ, సోమశిల ప్రాజెక్టు కొట్టుకుపోతుందన్న లక్ష్యం చేయలేని నిర్లక్ష్యం చేసినటువంటి ప్రభుత్వం మూడు సంవత్సరాలుగా అక్కడ పని చేయనటువంటి ప్రభుత్వం. ఇంకా దయనీయమైన పరిస్థితి ఏంటంటే, దయచేసి నేను మీడియా మిత్రులను కూడా కోరుతున్నా, సాయంత్రమైనా ఒకసారి పోయి చూడండి. దాని కిందనే గతంలో మనమే ఏర్పాటు చేశాం బాలికల గురుకుల పాఠశాల, దాన్ని మళ్ళీ జూనియర్ కాలేజీ కింద అప్గ్రేడ్ చేశాం. ఒకనాటి ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ వచ్చి అక్కడ ఉన్నటువంటి బిడ్డలతో సహపంక్తి భోజనాలు చేసి దాన్ని మరింత అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచన చేసినటువంటి ఆ యొక్క విజ్ఞాన ఘని విద్యాలయం అక్కడ ఉంటే దాని వెనుకున్న కొండని కొల్లబొడిచినటువంటి దౌర్భాగ్యపు పరిస్థితిని ఇవాళ కంటితో చూసి మరి బాధపడాలనా, ఏమి చేయాలి అర్థం కానటువంటి పరిస్థితి. మాట్లాడితే ఎవరన్నా ప్రశ్నిస్తే పోలీస్ స్టేషన్లు, పోలీస్ కేసులు. ఇవాళ అటువంటి పరిస్థితి మరి రాష్ట్రంలో దాపురించిందంటే ఇక సామాన్య ప్రజలకి, పేద వర్గాల బిడ్డలు చదువుకునేటువంటి ఆ గురుకులాలకి ఎక్కడ రక్షణ ఉంది అని అడుగుతుంది. ఇలాంటివి అది ఒక్కటే కాదు, అనేకం ఉన్నాయి ఈ నియోజకవర్గంలోని. వీటన్నిటినీ కూడా ఇవాళ ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎదుర్కొన్న వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయి. ఇవాళ పోలీస్ స్టేషన్లో బహుశా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కేసులు లేని వాళ్ళు ఎవరు ఎవరు లేరు, అందరూ ఉన్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కాడి నుంచి అటెంప్ట్ మర్డర్ దాకా అన్ని కేసులు పెట్టేస్తున్నారు, ఏమీ ఐపీసీలో మిగల్లా. అటువంటి పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో ఏర్పడ్డాయనంటే ఎంత బాధాకరమైన పరిస్థితో ఆలోచించండి. ఇవాళ సామాన్య ప్రజలు, సామాన్య కుటుంబీకులు రాజ్యాంగ పరిరక్షణలో భద్రతగా ఉన్నారా, వాళ్ళకి రక్షణ ఉందా అంటే లేనటువంటి పరిస్థితి. ప్రజాస్వామ్యం కూనీ చేయబడ్డది ఈ రాష్ట్రంలో. మరి పది సంవత్సరాల కాలం పది సంవత్సరాల కాలం ఆత్మకూరు నియోజకవర్గం ఇవాళ ఒక కుటుంబ గుత్తాధిపత్యంలో ఉండిపోయింది. ఏమి సాధించారు అని అంటే మరి మీడియా మిత్రులుగా మీరు కూడా సలహా ఇవ్వండి. ఒకవేళ మేము చూడనటువంటి అభివృద్ధి ఏదైనా మీకు కనపడితే చెప్పండి.